Praise the Lord. Hallelujah, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, అనుదిన వాక్య ధ్యానాల కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మనం ప్రతిదినము యోహాను సువార్త గ్రంథ ధ్యానాలను చేస్తూ ఉన్నాం కదూ. ఈ రోజునకి ఏర్పాటు చేయబడిన దేవుని వాక్య ధ్యానమును మరి లేఖనమును చదువుకుందాము. ఈ రోజునకి ఏర్పాటు చేయబడిన లేఖన భాగము యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి నుండి పదకొండవ వచనాలు దేవుని వాక్యం చదువుదాం. మూడవ దినమున ఇస్రా గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదు అనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా, వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడాయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా, వారు తీసుకుని పోయిరి. ఆ ద్రాక్షారసము ఎక్కడ నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకుని పోయిన పరిచారకులకే తెలిసినది గాని విందు ప్రధానికి తెలియకపోయెను. గనుక ద్రాక్షారసమై ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసము పోయెను. నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షారసము ఉంచుకుని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచకక్రియ చేసి తన మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని జనాంగమా, చదువుకునబడిన ఈ లేఖనము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, సజీవుడా, మీకు స్తోత్రాలు నాయన. అయా, అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని మా జీవితంలో అయా మమ్మల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందులకే మీకు స్తోత్రాలు. ఈ దినమున మీరు మాకిచ్చిన ఈ లేఖన భాగమును అయా మీ వినికిడిలో దీవించుమని, ఈ లేఖనములో నుండి కొన్ని విషయాలు మీరే మాకు బోధించుమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. చదువుకొనబడిన ఈ లేఖనములో మనము కానా అనేటువంటి ఊరిలో ఒక వివాహం జరిగిందని, అక్కడ యేసు ప్రభుల వారి తల్లి మరి యేసయ్య ఆయన శిష్యులు పిలువబడ్డారని, ఆ విందు చాలా ఘనముగా జరుగుతూ ఉండగా ఒక సంభవము జరిగిందని, ఆ విందులో ఒక అవసరత కొరత ఏర్పడిందని, ఆ కొరతను యేసు ప్రభుల వారు ఏ రీతిగా తీర్చారో, మరి యేసు ప్రభుల వారు చేసినటువంటి మొదటి సూచక క్రియగా కానా పెండ్లి విందులో జరిగినటువంటి ఆ అద్భుతము మనము ఇక్కడ అనేక మార్లు విని ఉన్నాం. నా ప్రియ దేవుని జనాంగమ, మరి కానా అనేటువంటి ఊరిలో ఒక వివాహం జరిగింది. ఆ విందుకు యేసు ప్రభుల వారు, ఆయన శిష్యులు, మరి యేసు ప్రభుల వారి తల్లి మరి పిలువబడ్డారు. మనం ఆలోచన చేసినట్లయితే ఆ వివాహము చాలా ఘనముగా జరుగుతూ ఉండగా, యేసు ప్రభుల వారు ఆ వివాహానికి వచ్చి ఉండగా, మరి అక్కడ ఉన్నటువంటి వారు, మరి పిలువబడినటువంటి వారు బంధువులై ఉండగా, యేసు ప్రభుల వారు ఎవరో ఎరిగినటువంటి ప్రజలు అక్కడ ఉండి ఉండవచ్చు. మరి యూదులు అనేక మంది అక్కడ మరి సమకూడి ఉండవచ్చు. అయితే ఆ పెండ్లి విందులో ఒక మరి అవసరత, కొరత ఏర్పడింది. ఆ కొరతను యేసు ప్రభుల వారి తల్లి మరియా మరి యేసు ప్రభుల వారికి చెప్పినట్లుగాను, యేసు ప్రభు మరి దానికి ఆయన సమయం ఇంకా రాలేదని తల్లికి మరి సమాధానం ఇవ్వటం, తర్వాత ఆయన తల్లి మాటకు విధేయుడై మరి తల్లి చెప్పినటువంటి ఆ కొరతను తీర్చుటకు ఆయన పూనుకున్నట్లుగా మరి నీళ్లను ద్రాక్షారసముగా మార్చుట మరి అద్భుతమైనటువంటి సూచిక క్రియ అక్కడ జరిగినప్పుడు అనేక మంది మరి ఆయన యందు విశ్వాసముంచరని, శిష్యులు ఆయనను వెంబడిస్తున్నటువంటి శిష్యులు మిక్కిలిగా ఆయనను మరి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లుగా మనం చదువుకున్న ఈ లేఖనంలో రాయబడింది. నా ప్రియ దేవుని జనాంగం, కానా ఊరిలో పెండ్లి వివాహము, యేసు ప్రభు వెళ్ళడం, మరి యేసు ప్రభు వారి తల్లి అక్కడ ఉండటం, యేసు ప్రభుల వారి తల్లి చెప్పిన మాటకు మరి యేసయ్య విధేయుడై మరి అక్కడ ఆ పెండ్లిలో ఏర్పడినటువంటి ఆ కొరతను తీర్చడం, మరి యేసు ప్రభు మరి నీళ్లను ద్రాక్షారసముగా మార్చటం, ఇవన్నీ కూడా మనము చాలాసార్లు వినియే ఉంటాం. మరి అనేక మార్లు అనేక మంది దైవజనుల ద్వారా మనం విని ఉన్నాం. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమ, ఈ భాగాన్ని మనము మరి భాగాలుగా విభజించుకుని ఈ పెండ్లి విందులో యేసు ప్రభుల వారు మరి ఆహ్వానింపబడినటువంటి పెండ్లి విందులో జరిగినటువంటి కొన్ని సంభవాలు మన ఆత్మీయ జీవితానికి ఎంతో అవసరమై ఉన్నాయి. యేసు ప్రభు వారు ఎక్కడ ఉంటారో అక్కడ ఆ కొరత కొరత ఏ కొరత ఏర్పడినా కొరతలన్నీ తీర్చబడతాయి. యేసు ప్రభు వారు ఎక్కడికైతే ఆహ్వానించబడతారో, ఎక్కడికైతే ఆహ్వానిస్తామో ఆ ఆహ్వానింపబడినటువంటి ఆ స్థలములో ఏదైనా కొరత కానీ అవసరత కానీ ఉంటే అది తీర్చబడుతుందని మనము ఈ సంభవం ద్వారా మనం తెలుసుకొనవచ్చును. ఇక్కడ మనం ఒక విషయాన్ని ఈ రోజున మొదటి విషయాన్ని ధ్యానం చేద్దాం. యేసు ప్రభులు వారు మరి సువార్త ప్రారంభంలో శిష్యులను ఏర్పాటు చేసుకుని ఆయన ఇంకా సువార్త ప్రారంభిస్తూ ఉండగానే యేసు ప్రభు ఎవరో మరి తెలియనటువంటి సమయంలో మరి ఒక పెండ్లి విందుకు పిలువబడ్డారు. మరి అక్కడ అనేక మంది జనమున్నారు. యేసు ప్రభు వారి తల్లి అక్కడ ఉంది అని అంటే యేసు ప్రభుల వారి తల్లికి ఆ పెండ్లి వారు బంధువులై ఉండవచ్చు. బైబిల్ గ్రంథంలో ఇది వ్రాయబడి ఉండలేదు, కానీ యేసు తల్లి అక్కడ ఉండెను అనేటువంటి మాటను బట్టి మనం అలా ఆలోచన చేయవచ్చును కదూ. యేసు ప్రభుల వారికి యేసు ప్రభుల వారి తల్లికి బంధువులైతే మరి యేసు ప్రభుల వారు కూడా వారికి బంధువు అని ఆయనను ఆహ్వానించారేమో. ఆయనతో పాటు ఆయన శిష్యులను కూడా ఆహ్వానించారు. అయితే ఆహ్వానింపబడిన యేసును అప్పటి వరకు మరి ఎవరూ పట్టించుకొనలేదు. నా ప్రియ దేవుని జనాంగమా, జాగ్రత్తగా నా మాటలు వినమని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసు ప్రభుల వారు పెండ్లి విందుకు పిలువబడ్డారు, ఆయన శిష్యులు కూడా రాబడ్డారు. అయితే అంతవరకు కూడా జన అక్కడ సమకూర్చబడినటువంటి ఆ పెండ్లి విందుకు ఆహ్వానించబడినటువంటి వారు ఎంతో సంతోషముతో ఆనందముతో మరి ఆ పెండ్లి విందును ఆస్వాదిస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభుల వారి రాకను కానీ ఆయన శిష్యుల యొక్క రాకను కానీ ఎవరు గుర్తించలేదు. అయితే అంత ఘనముగా జరుగుతున్నటువంటి ఆ వివాహంలో ఒక కొరత ఏర్పడింది. ఆ కొరత ఏంటో తెలుసా? యూదులకు మరి అది ఒక ప్రధానమైనటువంటి మరి కొరత. ఆ కొరత ఏ వివాహములో, యూదుల యొక్క ఏ వివాహములో అయితే ఏర్పడుతుందో ఆ ఇంటి వారిని యూదులు మరి చిన్న చూపు చూసేవారు, వారిని తక్కువ వారిగా అంచనా వేసేవారు. అది వారికి ఆధిక్యతగా భావించేటువంటి వారు. మరి యూదులు ద్రాక్షారసము అనేటువంటిది పెండ్లి విందులో ప్రధానమైనటువంటి పానీయము. మరి పెండ్లి విందుకు ఆహ్వానింపబడిన వారందరికీ కూడా ద్రాక్షారసం ఇవ్వటం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి ఆధిక్యత ఆ దినాలలో యూదులలో ఉంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఏ ఆధిక్యత అయితే ఆ పెండ్లి విందులో ఉందో ఆ ద్రాక్షారసము మధ్యలోనే అయిపోయింది. అదే ఆ పెండ్లి విందులో ఏర్పడిన కొరత. అప్పుడు జరిగినటువంటి సంభవాన్ని మనము మరి రెండు, మూడు, నాలుగు, ఐదు వచనాలలో మనం చూడగలం. యేసు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ప్రభుల వారితో తల్లి మరి తల్లి అయిన మరియా అంటున్నారు, వారికి ద్రాక్షారసము అయిపోయింది.
చెప్పగా యేసయ్య తల్లితో అన్నమాట, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదు అని ఆమెతో సెలవిచ్చారు. ఆ మాట విన్నటువంటి తల్లి మరీ మాట్లాడకుండా వెళ్ళి మరి పరిచారకులతో చెప్పబడిన మాటను మనం ఒకసారి చదువుదామండి. ఐదవ వచనం, ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయుడనెను. నా ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ మనం గమనించవలసినటువంటి, ఆలోచించవలసిన విషయం ఏంటో తెలుసా? పెళ్లిలో అనేకమైనటువంటి ఘనులైన ఘనులైన వారు ఉన్నారు. మరి ఆహ్వానింపబడిన వారిలో ప్రత్యేకింపబడిన వారు ఉన్నారు. మరి ఘనులైన ఘనులున్నారు, మరి స్థితిమంతులు ఉన్నారు, ఆస్తిపరులు ఉన్నారు. ఎంతో గంభీరముగా వివాహం జరుగుతుంది. కానీ అంతవరకు కూడా ఎవ్వరు కూడా యేసు ప్రభుల వారిని గుర్తించినట్లుగా మనం చూడలేం. అయితే ఎప్పుడైతే ఆ వివాహంలో కొరత ఏర్పడిందో మరి యేసు ప్రభుల వారి తల్లి యేసు ప్రభువుని మరి అడగటం, మరి అడగటమే కాదు, యేసు ప్రభుల వారిని అక్కడి వారికి అక్కడి వారికి ఆయనను పరిచయం చేసింది. ఈ మాటను జాగ్రత్తగా ఆలోచించాలి. యేసు ప్రభుల వారిని అక్కడి వారికి పరిచయం చేసింది. యేసయ్య తల్లి యేసు ప్రభుల వారిని అక్కడి వారికి, అక్కడి వారు అంటే ఆ పెండ్లుకు పెండ్లి విందుకు ఆహ్వానింపబడిన ప్రతి వారికి మరి యేసు ప్రభుల వారిని పరిచయం చేసింది. ఆమె పరిచారకులను చూసి ఆయన మీతో చెప్పినది చేయుడి అని ఆజ్ఞాపించింది. ఆయన అంటే ఎవరు ఇక్కడ? యేసు ప్రభుల వారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున యేసు ప్రభుల వారిని నీవు ఇతరులకు పరిచయం చేస్తూ ఉన్నావా? యేసు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి నీవు యేసు ప్రభుల వారిని ఇతరులకు పరిచయం చేస్తూ ఉన్నావా? మరి యేసు ప్రభుల వారిని ఇతరులకు పరిచయం చేసినప్పుడు మరి యేసు తల్లి మరియ ఎప్పుడైతే యేసయ్యను ఆ పెండ్లి వారికి, ఆ పెండ్లికి ఆహ్వానింపబడిన వారికి, మరి ఆ పరిచారులకే కాదు అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ఆయనను పరిచయం చేసినట్లుగా మనం మరి భావించవచ్చును. యేసు ప్రభులు వారిని ఇతరులకు పరిచయం చేయటం ద్వారా వారి గృహాలలో ఉన్నటువంటి, వారి ఇంటిలో ఉన్నటువంటి, వారి ఒంటిలో ఉన్నటువంటి, వారిలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి అవసరతలు, కొరత తీర్చబడుతుంది. మరి ఆనాడు పెండ్లి విందులో మరి ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు ప్రభులు వారు మరి ఆ కొరతను తీర్చినట్లుగా మనం ధ్యానం చేయొచ్చు, చేసాం కదూ. మరి కొరత తీర్చబడింది కదూ. ఇక్కడ మనం ముఖ్యముగా ఆలోచించవలసింది మొదటి భాగముగా యేసు ప్రభు వారిని ఆయనను ఎరుగినటువంటి వారికి పరిచయం చేయాలి. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ కానా వివాహము మరి పెండ్లి విందు ఈ సంభవాలలో మనం నేర్చుకోవలసినటువంటి మొదటి విషయం ఏంటంటే యేసు ప్రభులు వారి తల్లి యేసు ప్రభువుని వారికి పరిచయం చేసింది.
నా ప్రియ దేవుని జనాంగమా, మరి యేసు ప్రభులు వారిని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి నీవు మరి యేసయ్యను ఎరిగినటువంటి వారికి ఆయనను పరిచయం చేస్తున్నావా? ఈ రోజున దేవుడు మరి నీకు అన్ని రకాలుగా అన్ని సమయాలలో నీవు అడిగినటువంటి ప్రతిదానిని నీకు అనుగ్రహిస్తూ మరి నీకు సొంత రక్షకునిగా ఆయన ఉంటూ ఉండగా నీవు పొందుకున్నటువంటి ఆ రక్షణను, మరి నీవు పొందుకున్నటువంటి ఆ నిరీక్షణ, మరి నీవు పొందుకున్నటువంటి ఆ స్వస్థత, నీ సాక్ష్యమును ఇతరులకు పరిచయం చేస్తూ ఉన్నావా? యేసు ప్రభువుని ఇతరులకు పరిచయం చేయాలని దేవుడు ఈ రోజున నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. యేసు ప్రభువుని ఇతరులకు పరిచయం చేసే వారిగా నీ వారిలో నీవున్నావా? యేసు ప్రభువుని మరి లోక రక్షకుడని, రక్షించేవాడని, మరి సజీవుడైన దేవుడని, నిత్యము మనతో మాట్లాడే దేవుడని మన అవసరతను ఆయనకు తెలియచేసినప్పుడు వెంటనే దానిని మనకు మరి తీర్చేటువంటి దేవుడని, మనం కోరినటువంటి కోరికను నెరవేర్చేటువంటి వాడని, మరి మన స్వంత చిత్తాన్ని కాకుండా ఆయన చిత్తాన్ని మనం అడిగినప్పుడు, ఆయన చిత్తము ఏమై ఉన్నదో ఆయన చిత్తము చొప్పున మనము జరిగించినప్పుడు మన సమస్త కార్యముల మీద ఆయన అధికారి అయి మనం అడిగినటువంటి ప్రతి దానిని మనము ఊహించినంతగా మనము ఊహించినంతగా మరి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు చేయగలడని యేసు ప్రభుల వారి యొక్క మన నామమును ఇతరులకు పరిచయం చేస్తూ ఉన్నావా? ఆనాడు యేసు తల్లి చేసినటువంటి ఆ గొప్ప కార్యము మరి యేసును ఎరుగినటువంటి వారికి యేసయ్యను పరిచయం చేసింది. కాబట్టి ఆ పెండ్లి విందులో ఉన్నటువంటి ఆ కొరత తీర్చబడింది. ఎంత అద్భుతం అంటే మరి రాబోయే దినాలలో మనం ధ్యానం చేద్దాము. మరి నీళ్లు ద్రాక్షరసముగా మార్చబడుట. నీళ్లు ఎప్పుడు ద్రాక్షరసముగా మారాయి? నా ప్రియ దేవుని జనాంగమా, ఇటు విషయాలు రాబోయే పాఠంలో నేర్చుకుందాము. ఈ రోజున మనం నేర్చుకోవాల్సినటువంటి నేర్చుకున్నటువంటి పాఠం ఏంటో తెలుసా? యేసు ప్రభులు వారిని ఇతరులకు పరిచయం చేయాలి. యేసును ఇతరులకు పరిచయం చేయాలి. అలా చేయటం ద్వారా యేసయ్య గొప్పతనం, యేసయ్య మరి దేవుడని, యేసయ్య రక్షకుడని, మరి యేసయ్యే మనలను పోషిస్తున్నటువంటి వాడని మరి జనులకు మనము తెలియచేసిన వారిగా అవుతాం. వారును ఆ సత్యాన్ని గ్రహించి యేసయ్యను మరి వారి సొంత రక్షకునిగా అంగీకరించడానికి, మరి వారి గృహాలలో ఉన్న వారి ఇంటిలో ఉన్నటువంటి కొరతలు తీర్చుకునటానికి అవకాశం కోరుతుంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసయ్యను పరిచయం చేసే జనాంగంగా నీ ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మిగతా భాగాన్ని వచ్చే పాఠాలలో నేర్చుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మికిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవా, కానా వివాహములో మరి ఆ పెండ్లి విందులో ఏర్పడిన కొరతను అయా మీరు ఎంత అద్భుతముగా మరి తీర్చివేసి ఉన్నారో. అయా ఈ రోజున మా కుటుంబాలలో అయా నిన్ను ఎరిగినటువంటి మా జీవితాలలో అయా నిన్ను పరిచయం చేసేటువంటి ఆ తలంపు మాలో లేదు నాయనా. ఇదిగోనైనా మరి మీ తల్లి అయా మరియ గారు, అయా మరి మీ తల్లి గారైనటువంటి మరియ గారు మిమ్మలను మరి మిమ్మల్ని ఎరిగినటువంటి వారికి పరిచయం చేయగా అద్భుతం జరిగింది నాయన. ఇదిగో తండ్రి, ఈ రోజున మీ నామాన్ని ఎరిగినటువంటి మేము కూడా అయా మిమ్మలను మీ నామాన్ని పరిచయం చేసేవారిగా మమ్మల్ని మార్చమని, అయా ఇదిగో తండ్రి నీ నామాన్ని గుర్తించకుండా ఈ లోకంలో ఉన్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. త్రోవ తప్పి తిరుగుతున్నటువంటి వారు, పాపములోనూ అపరాధముల చేత పట్టబడిన వారు అనేక మంది ఈ లోకంలో ఉన్నారు. వారికి మిమ్మలను పరిచయం చేసే భాగ్యము మాకును అందరికీ అనుగ్రహించమని, ఈ దినమందు మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి, మీ ఆత్మను తోడుగా ఉంచి, మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని, ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ దీవించి అయా నూతన దయా కిరీటంతో వారిని అలంకరించినందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారిగా వారిని మార్చమని, అయా ఇదిగో నాయనా నీ నామాన్ని ఇతరులకు ప్రకటించేవారిగా, నీ నామాన్ని ఇతరులకు నాయనా పరిచయం చేసేవారిగా మేము మారుటకు సహాయం దయచేయమని, అనేక మందిని ఆ పని కొరకే ఏర్పాటు చేసుకునమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.